ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా thularasiలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూలై 30 తేదీ గురువారం thularasi వారికి 2 కోరికలు తీరబోతున్నాయి. మరి ఇంతకీ జూలై 30 తేదీన గురువారం నాడు thularasi వారికి తీరబోతున్న ఆ 2 కోరికలు ఏంటి, రాబోయే రోజుల్లో మీ జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, ఎటువంటి సంఘటనలు జరగబోతున్నాయి అనేది ఈ రోజు మనం ఈ వీడియో చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూసిన ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
Career జీవితంలో thularasi వారికి రాబోయే రోజుల్లో కొన్ని మార్పులు జరగబోతున్నాయి. ఇక మీ కెరీర్లో స్థిరత్వం అంటే స్టెబిలిటీ అనేది ఏర్పడబోతుంది. కెరియర్లో చాలా అవకాశాలు పొందుతూ ఉంటారు ఈ యొక్క రాశి వారు. మీరు చేసే పనుల్లో హార్డ్ వర్క్ చేసి నిబద్ధతతో చేసి విజయాలు సాధిస్తారు. దాని ద్వారా డబ్బు సమకూర్చుకోగలుగుతారు. ఇలా thularasi వారికి విపరీతమైనటువంటి అదృష్టం పడుతుంది. ఈ సమయంలో మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయండి. గ్రహాల బలం మీకు అనుకూలంగా ఉండటం వల్ల ఈ యొక్క రాశి వ్యక్తులు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా తీరబోతున్నాయి. వృత్తి ఉద్యోగాల్లో గొప్ప విజయాన్ని అందుకుంటారు. ఉద్యోగంలో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, కానీ వాటిని మీరు అసలు మీకున్న తెలివితేటలతో చాలా ఈజీగా సాల్వ్ చేసుకుంటారు. వ్యాపారంలో కూడా కొత్త శిఖరాలను సాధించే అవకాశం ఉంటుంది. డబ్బు మరియు లాభ పరిస్థితులు హెచ్చుతగ్గులతో నిండి ఉంటాయి. అనవసరపు ఖర్చులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక thularasi విద్యార్థులు వారి యొక్క తెలివితేటలు వేగంగా వృద్ధి చెందుతూ ఉంటాయి. దీనివల్ల చదువులో మంచి ర్యాంకును సాధిస్తారనమాట. మంచి విద్యార్థిగా మారడానికి కూడా గురువు మీకు సహాయం చేస్తాడు. ఇక thularasi వారిలో ఇక రాశి వారు ఎవరైతే ఉంటారో వారు మీ జీవితం సంతృప్తి ఆనందంతో నిండి ఉండాలి అని అంటే అదే సమయంలో వ్యాపారంలో అభివృద్ధికి అవకాశాలు ఉంటాయి. మీరు మీ యొక్క కుటుంబం యొక్క గౌరవం ప్రతిష్టను ఇక పెంచడంతో పాటుగా ఆదాయంలో పెరుగుదలను ఆశించవచ్చు. ఉద్యోగంలో పదోన్నతి పొందే అవకాశం కూడా ఉంటుంది. ఇక మేషరాశి జాతకులకు ఇల్లు లేదా అదేవిధంగా వాహనం కొనుగోలు చేసే ఛాన్స్ కూడా కనబడుతుంది. కుటుంబ సభ్యులు మరియు మీకు పూర్తి సహకారం లభించేందుకు అవకాశం కూడా ఉంటుంది. ఇకపోతే ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉంటారో వీరు ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వీరు మాత్రం అనుకోకుండా వీరికి కొన్ని కోరికలు అనేవి నెరవేరబోతున్నాయండి. మీరు అసలు ఎక్స్పెక్ట్ మాత్రం చేయలేరు. ఆ విధంగా మీరు అనుకున్న విధంగా 2 కోరికలు తీరబోతున్నాయి. అవునండి thularasi వారు, ఇది మీకు నిజంగా జరగబోతూ ఉంది.
ఇప్పటి వరకు ఎన్నో కోరికలు ఉన్న మీ జీవితంలో ఎప్పుడు చూడని అనుభవాలను ఇప్పుడు అనుభవిస్తారు. ఎప్పుడు చూడని మార్పులను ఇప్పుడు గమనిస్తూ ఉంటారు. ఇక రాహువు, కేతువు ఇతర గ్రహాల ప్రభావం వల్ల మీకు ఈ సమయంలో గ్రహాల అనుకూలత ఎక్కువ ఉండటం వల్ల మీరు అనుకున్నవన్నీ కూడా జరిగి తీరుతూ ఉంటాయి. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి జూలై 30 తేదీ గురువారం thularasi వారికి 2 కోరికలు తీరబోతున్నాయండి. రెడీగా ఉండండి. అసలు ఎవరిని కూడా ఏ పని కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. అవునండి, thularasi వారు ఈ యొక్క రాశి వారు కష్టపడి మరియు అదృష్టం ద్వారా త్వరలోనే మీరు కోరుకున్న కోరికల మేరకు కొత్త వాహనాన్ని కొనుగోలు చేస్తారు. ఫలితంగా వాహనాల ద్వారా సకల విధాల సుఖ సంతోషాలు, సంపదలు కలుగుతాయి. వాహనం కొనుగోలుకు అనుకూలమైనటువంటి సమయం. ఇక ఈ సమయంలో కొనుగోలు చేసిన ఏదైనా వెహికల్ మీ యొక్క ఆనందాన్ని, అదృష్టాన్ని మెరుగుపరుస్తుంది. ఇక మీరు అనుకున్న 2 కోరికలు తీరబోయే మరొక కోరిక వచ్చేసి ప్రేమ పెళ్లి. ఎవరైతే మీరు కోరుకున్న అంటే మీరు ఎవరినైతే మీరు కోరుకున్న విధంగా ఇష్టపడి పెళ్లి చేసుకుని ప్రేమ పెళ్లి, అది కూడా ప్రేమ పెళ్లి చేసుకుని ఎవరైతే మీరు కోరుకున్న వ్యక్తిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారో అటువంటి వ్యక్తుల కోరిక ఈ సమయంలో ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ పెద్దల దృష్టికి మీ ప్రేమ గురించి చెప్పిన వెంటనే వారు స్టార్టింగ్లో మీ పెళ్లికి ఒప్పుకోకపోయినా ప్రస్తుత గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి పెద్దలు మీ యొక్క ప్రేమ వివాహానికి ఒప్పుకుంటారు. వారి అండతో పెద్దల సమక్షంలో మీరు కోరుకున్న వ్యక్తిని పెళ్లాడతారు. ఇవండి మీరు అనుకున్న విధంగా మీకు అదృష్టం. మీరు అనుకున్న విధంగా 2 కోరికలు ఈ విధంగా తీరుతాయండి. మీకు డబ్బు, పదవి, ప్రేమ, ప్రతిష్ట ప్రతిదీ కూడా అందుతుందండి. ఆర్థికంగా కూడా మీకు పురోగతిగా ఉంటుంది. సో చూసారు కదా thularasi వారు, జూలై 30 తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఈ వీడియో చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు అనిపించింది, నచ్చింది, నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన ఈ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తుంది. Thanks for watching.